మా వాడికి STOOL కావాలి, దానికి ఇది ఎక్కి తెచ్చుకుందాం అని చెప్పి తెచ్చుకున్నాడు అనమాట. బట్ అందట్లేదు, అందుకని చెప్పేసి ఇది తెచ్చుకున్నాడు. ఎట్లా అందిద్ది? కష్టపడుతున్నాడు ఇప్పుడు. అది ఎక్కేసి అన్నీ ఆ STOOL తీసుకొని దాన్ని ఎక్కి అన్నీ పేకాలన్నమాట. అందుకని లాక్కుంటున్నాడు STOOL. దానివల్ల నేను పైన పెట్టాల్సి వచ్చింది. కానీ STOOL కోసం కుస్తీలు పడుతున్నాడు.
నాకేమంటే
నేను పట్టుకోను. ఎట్లా తీసుకుంటా? ఎట్లా తీసుకుంటావు?
Idea. Get out of my
ఏం చేస్తున్నావు మమ్మ? రాదది. చూడు శత్రుఘ్న, ఫ్రెండ్ ఫ్రెండ్ నీ ఐడియా డెడ్ ఎండ్. కోపం వచ్చింది గున్నకి. మమ్మీ మొత్తం బొమ్మలతో నింపేశాడు ఇంటినంతా. మార్నింగ్ అంతా ఇలా ఉంటుంది, నైట్ అంతా సర్దేసుకోవాలి. ఏం వెతుకుతున్నావు ఇప్పుడు? నీకు అసలు అందదులే నాన్న, దా వచ్చి అందదు అది ఇంకా నీకు. నేను పైన పెట్టేశా. నీకేం కావాలో చెప్పు, నేను ఇస్తా చెప్పు. ఏం కావాలి? తొక్కకూడదు నాన్న చీపురు. ఏమైంది?
గుచ్చుకుంది ఇది.
లేదు,
సారీ.
ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టేసేయాలి మా వాడు. గుడ్ బై నాన్న, నువ్వు బంగారు తల్లి.